Hi friends, welcome to my channel. జున్నుని డిఎన్ఏ టెస్ట్ కోసం నర్స్ ఒక గదిలోకి తీసుకెళ్తుంది. లక్ష్మి, మనీషా అక్కడే ఉన్న చైర్స్లో కూర్చుంటారు. ఇక ఒక నర్స్ వచ్చి లక్ష్మిని ఇలా అడుగుతుంటుంది, జున్ను ఉన్నాడా మేడం అని అడుగుతుండగా, అదేంటి జున్ను మీ దగ్గరే ఉన్నాడు కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు మేడం, రూమ్లో జున్ను లేడు అని ఆ నర్స్ చెప్తుంది. వెంటనే మనీషా ఇలా అడుగుతూ ఉంటుంది, జున్నుని మీరే కదా రూమ్లోకి తీసుకెళ్ళింది అని అడుగుతూ ఉంటుంది మనీషా. నేనే తీసుకెళ్ళాను మేడం, కానీ అక్కడ లేడు, బయటికి వచ్చేసినట్టున్నాడు అని నర్స్ చెప్తుంది. అప్పుడు లక్ష్మి జున్ను ఏమైనా అడిగాడా అని అడుగుతుండగా, అవును మేడం అడిగాడు, ఏం టెస్ట్ అని అడిగితే డిఎన్ఏ టెస్ట్ అని చెప్పాను మేడం అని ఆ నర్స్ చెప్తుంది. ఇక దాంతో లక్ష్మిలో కంగారు మొదలవుతుంది. డిఎన్ఏ టెస్ట్ అని తెలిసి బాధపడి జున్ను వెళ్ళిపోయినట్టున్నాడు అని లక్ష్మి జున్ను కోసం హాస్పిటల్ చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక జున్ను డిఎన్ఏ టెస్ట్కి తనని తీసుకొచ్చారని తెలిసి మిత్రాని తలుచుకుంటూ కార్లో మిత్రాతో మాట్లాడిన మాటలన్నీ జున్ను గుర్తు చేసుకుంటూ బాధగా రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి జున్ను జున్ను అని అరుస్తూ జున్నుని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మికి జున్ను దొరుకుతాడా? జున్ను తప్పిపోయాడని తెలిసి మిత్ర రియాక్షన్ ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.